హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సుజాత అవనితో మాట్లాడాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటక్క ఆలోచిస్తున్నావు, ఏదైనా చెప్పాలా అంటే అవని అది అక్క పల్లెటూరికి బయలుదేరన్న విషయం తప్ప ఇంకేదైనా మాట్లాడదక్క అని చెప్పేసి అంటుండగా ఈలోపు సుజాత ఈ విధంగా అంటూ ఉంటుంది. విషయం చెప్పడానికి నీతో మాట్లాడడానికి వచ్చాను. ఆ కుటుంబంలోకి నిన్ను కలుపుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎలాగైనా సరే నువ్వు ఖచ్చితంగా ఇక పల్లెటూరికి బయలుదేరాల్సిందే అని చెప్పేసి సుజాత అవనితో అంటూ ఉంటే అవకాశాన్ని వదులుకోకు అవని, ప్లీజ్. ఎలాగైనా సరే నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. మళ్ళీ నీవు ఇక వేదవతి కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలని చెప్పేసి అంటుండగా ఇది నాకు మంచి అవకాశం అని చెప్పేసి నేను అనుకోవట్లేదక్క. ఏ రోజైతే నా మీద నిందలు వేశారో, నేను ఇలా చేయలేదని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, నన్ను బాధ పెట్టారు. ఇప్పుడు నా బిడ్డను పోగొట్టుకొని నేను ఎంత ఏడు ఏడుపు ఏడుస్తున్నానో, నా బాధ ఎలా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. అలాంటి అప్పుడు వాళ్ళు నన్ను చేరనీయకుండా నన్ను కష్టపెట్టి బయటికి వెళ్ళగొట్టినప్పుడే వాళ్ళ మీద మనసు, కృతజ్ఞత, గౌరవం అన్నీ పోయాయి. ఎందుకంటే మేనత్త కాబట్టి నేను తనకి వెళ్ళి సేవలు చేస్తున్నానే కానీ ఇక నేను ఆ ఇంటి కోడల్లాగా ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి కాదు.
ప్లీజ్ అక్క, ఆ విషయం తప్ప వేరే ఏదైనా మాట్లాడు. అసలు నా కూతురే బ్రతికి ఉంటే ఇక ఆ ఊర్లో ప్రత్యేకమైన గౌరవం ఉండేది. అక్షయ మాత్రం ఆ ఊరికే వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఇక అవని మాత్రం అత్తయ్య లాంటి జాతకంతో పుట్టిన నా కూతురు ప్రజలందరితో నీరాజనాలు అందుకునేది. అలాంటప్పుడు నా బిడ్డ లేనప్పుడు ఆ ఊరికి నేను వచ్చిన ఒకటే, రాకపోయినా ఒకటే అక్క. అందుకే ఆ విషయం నాతో మాట్లాడకు, నేను బాధపడసొస్తుంది, నా బిడ్డ గుర్తు చేసుకున్నట్టు అవుతుందని చెప్పేసి అవని విధంగా అంటూ ఉంటే ఈ లోపు మాత్రం ఊరికెళ్ళిన వేదవతి కుటుంబం కాస్త అవని సుజాత ఎంతో ఒప్పించినా ఒప్పుకోపోయేసరికి సుజాత కూడా ఏం చేయలేకపోతుంది. మరోవైపేమో అక్షయ మాత్రం అనుకోకుండా అదే ఊరికి వెళ్తుంది. ప్రసాదం కోసమని వేదవతి అవని కోసం ఎదురు చూస్తుండగా నిహారిక ఇంకేమొస్తుందిలే, తను రాదు, ఈ ప్రసాదం చేయదు, ఒక్క నిమిషంలో మీరు చెప్పండి అత్తయ్య, నేను ఇట్టే ప్రసాదం చేసి పెడతాను, అయినా యూట్యూబ్లో కూడా వస్తుంది కదా, అలాగే చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఈ విధంగా కృష్ణ కూడా అంటుండగా, కృష్ణ నీకు అదే రోజు చెప్పాను, ప్రసాదం అంటే ఆషామాషికి కాదు, అమ్మవారి ప్రసాదం, అమ్మవారి ఇక తన కృపతోనే జరిగే ప్రసాదం, ఆశీర్వాదం ఉంటేనే ఆ ప్రసాదం జరగాలి. అంతేకాకుండా ప్రత్యేకత ఉంది, నా జాతకంతో కూడిన నా కోడలు మాత్రమే ప్రసాదం. అది ఇక అవని కూడా చేస్తేనే ప్రసాదంలాగా అవుతుంది. ఇప్పుడు అవని రానని చెప్పేసి మొండి పట్టు పట్టింది. ఇప్పుడు ప్రసాదం ఆ అమ్మవారు ఎవరి చేత చేయించుకోవాలనుకుంటుందో ఆ అమ్మవారికి వదిలేస్తుందని చెప్పేసి వేదవతి అంటుండగా, అదేంటమ్మా ఈ ఇంటి కోడలు ఇక నిహారిక ఉన్న తర్వాత నువ్వు అలా ఎలా అనుకుంటున్నావు? తెలిసిందిలే, నిహారిక ఎప్పుడు ఇక అమ్మవారి ప్రసాదం చేసినా ఏదో ఒకటి ఆటంకం వస్తుంది, మళ్ళీ నిహారికను మధ్యలో పెట్టి ప్రసాదం చేస్తుందని చెప్పేసి ఎలా అంటున్నావు బామ్మర్ది అని చెప్పేసి పెద్దరాజు అంటుండగా, బావా నువ్వు మధ్యలో కల్పించుకోకు, ఎలా అయినా సరే నా భార్యే ఇక మా క్యూట్ గర్లే చేస్తుందని చెప్పేసి అంటుండగా, అవన్నీ ఇక్కడ పప్పులు ఉడకవు, ఇక్కడ అమ్మవారి సన్నిధిలో మనం ఉన్నాం అలా అని చెప్పేసి నిహారిక ప్రసాదం చేస్తుందంటే ఆ రోజు జరిగిన ఈ రోజు గుర్తు చేసుకోవాలి. అంటే ఆ రోజు ఎద్దు పొడవడానికి వచ్చినప్పుడు అవని కాపాడుతుందే. సడన్గా నిహారిక ఫ్లాష్ బ్యాక్ వేసుకుంటుంది. అమ్మో అవసరమా కృష్ణ, లేనిపోని అన్ని మాటలు మాట్లాడకు అని చెప్పి అంటుండగా ఈలోపు అక్షయ వచ్చి వేదవతి కాళ్ళకు నమస్కరిస్తుంది. అప్పుడు ఇక అక్షయను అలా మెచ్చుకుంటూ దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. ప్రసాదం కోసం అని చెప్పేసి ఊరు వాళ్ళందరూ అవనిని అడుగుతూ ఉండగా ఇక వేదవతి సమాధానం చెప్పలేకపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అక్షయ అందరినీ చూస్తూ, ఏంటమ్మా ఎందుకు వీళ్ళ అందరూ ఇక ప్రసాదం చేయమని అందరూ అడుగుతున్నారు అంటే అవని రాలేదు, అవని అమ్మ రాకపోతేంటి ఆ ప్రసాదం నేను చేస్తానులే అని చెప్పేసి అక్షయ అంటుంది. ఊరు వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అప్పుడు కృష్ణ, పిల్ల కుంకవి నువ్వు ప్రసాదం చేస్తావా? అసలు ప్రసాదం అంటే ఏంటిదనుకుంటున్నావు? గిన్నె పెట్టి చేయడం అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు వాడుకునే వస్తువు అనుకుంటున్నావా? లేదండి, అమ్మవారి ప్రసాదమే కదా, నేను చేస్తాను, నాకు చేయడం వచ్చు, ఎందుకంటే మా అమ్మమ్మ అన్నీ నేర్పించింది. అమ్మవారి దగ్గర రోజు ప్రసాదం నేనే నా చేతులతో స్వయంగా చేసి ఇక సమర్పిస్తాను, ఇప్పుడు ఇక్కడ చేస్తానంటున్నాను అని చెప్పేసి అంటుండగా, అసలు ఏం మాట్లాడుతుంది ఈవిడ, అసలు ప్రసాదం అంటే ఏమనుకుంటుంది, అసలు ఈమెకు తల ఉందా అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది. అయినా ప్రసాదం అనగానే ఏదో అమ్మవారి చేసినన్నట్టు కాదు ఇక్కడ, అసలే ఏరువాక ప్రసాదం ఏం మాత్రమైనా ఊరు అల్లకొల్లలమవుతుంది, ఏంటి అసలు ఈ పిల్ల అని చెప్పేసి అంటుండగా, లేదండి ఒక్కసారి నేను చేసిన దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అంటుండగా శాస్త్రి గారు కూడా అదే సమయానికి ఒక్కసారి ఆ అమ్మవారే ఇక అక్షయ రూపంలో అంటున్నారా అనిపిస్తున్నారేమ్మా, ఒక్కసారి తాను చేసేది బట్టి మీరు చూడండి. లేదు ఇది ఊరుకు సంబంధించింది, ఒకవేళ ఆ ప్రసాదానికి తేడా జరిగినా ఊరుకు అరిష్టం జరుగుతుంది, అమ్మవారే నోటున అనిపించొచ్చేమో, ఒక్కసారి చూద్దాం వేదా అని చెప్పేసి ప్రసాద్ అంటూ ఉండగా అప్పుడు వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపేమో అవని మాత్రం తన బిడ్డ ఉంటే ఆ ఊరు నుంచెల్లి తన గౌరవం దక్కేది కదా అని చెప్పేసి అనుకుంటుండగా సుజాత మాత్రం ఎలాగైనా అవనిని ఇక ఏరువాక దగ్గరికి అదే ఆ ఊరు దగ్గరికి పంపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అవనిని ఖచ్చితంగా పంపిస్తే అవనికి ఆ ఇంట్లో హోదా మళ్ళీ తిరిగి వస్తుంది. వెంటనే మళ్ళీ అవనితో మాట్లాడాలి. అవని, ఇక ఈ అక్క మాట వింటావని అనుకుంటాను. చెప్పాను కదక్క, నువ్వు పల్లెటూరు విషయం అంటే దేని విషయమైనా సరే నేను ఒప్పుకుంటాను. ప్లీజ్ అని అవని ఒక్కసారి ఈ అక్కను అర్థం చేసుకొని ఒకే ఒక్కసారి నువ్వు పల్లెటూరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ అమ్మవారు నీ మీద కృప చూపిస్తాడు అలా అని చెప్పేసి చెప్పలేమేమో, ఆ రోజు ఏదన్నా జరిగిన యాక్సిడెంట్ వల్ల నీ బిడ్డ ఎదురు పడచ్చేమో అని చెప్పేసి సుజాత మాట ఆ నోట వినసరికి అవని ఆశ్చర్యపోతుంది. ఐదు సంవత్సరాల నుంచి నా బిడ్డకు నా బిడ్డ గురించి ఎదురు చూస్తున్న ఈ అవని ఇప్పుడు ఐదు సంవత్సరాల వరకు ఇక అదే ఊర్లో దొరుకుతుంది, అక్కడ అమ్మవారి సన్నిధిలో దొరుకుతుందని నమ్మకం ఏముందక్క. ఇక నేను అమ్మవారి స్వయం రూపంతో పుట్టిన నా బిడ్డను పోగొట్టుకున్న ఆ తల్లి ఇప్పుడు అదే తల్లి నాకు మళ్ళీ నా బిడ్డను ఇక ఎదురు పడేలా చేస్తుందేమో అని నువ్వు ఎలా అంటున్నావక్క అని చెప్పేసి అవని అంటుండగా, చెప్పలేము అవని, అమ్మవారే నీ బిడ్డను ఆ ఊరికి దగ్గరికి చేయవచ్చేమో అని చెప్పేసి అంటుండగా అవని ఆలోచిస్తుంటుంది. ఇక ఏమి ఆలోచించకు, వెంటనే నువ్వు ఇక అదే ఊరికి వెళ్ళు, మీ అత్త వల్ల పల్లెటూరికే వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు అక్కడ నీ బిడ్డను కలుసుకుంటావని చెప్పేసి అనేసరికి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదానికి అన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది అక్షయ. ప్రసాదం చేస్తుండగా అందరూ ఊరు వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ అమ్మాయిని చూస్తుంటే సేమ్ అవని లాగానే ఉందని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉండగా ఈలోపు అవని ఆలోచించి అదే ఊరికి వస్తూ ఉంటుంది. ఇక అక్షయ మాత్రం ప్రసాదం అవని చేసినట్టుగానే చేసేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. ఈవిడని చూస్తుంటే అవనమ్మగారిని చూసినట్టు అనిపిస్తుంది ఈ అమ్మాయిని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు అవని కూడా అదే ఊరికి ఎంటర్ అవుతుంది. చూద్దాం జరగబోతుంది. మరి అవని బిడ్డ అమ్మవారి రూపంతో మళ్ళీ ఎదురు పడుతుందా అనేది అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తా, మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.